అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను చూపించే dress materials combination cotton dress materials అండి. Top, bottom dress materials video వస్తుంది మనది ఇవాళ. దీనిలో కోటా చున్నీస్ ఉంటాయండి. మొత్తం అన్ని టాపు, బాటమ్ చున్నీస్ కూడా కాటన్ వస్తాయి. ఫస్ట్ కాంబినేషను ఒక పేస్టల్ షేడ్ అండి. మనకి శారీస్లో కూడా ఎక్కువ ఇస్తూ ఉంటాం కదా, ఆనియన్ పింక్కి గ్రే షేడ్లోనే కొంచెం గ్రీనిష్ అనమాట. ఇలా కింద సైడు ప్యాటర్న్ వస్తుంది, దీనిపైన ఇలా ఇక్కడ వర్లీ డిజైన్ వస్తుంది, డ్యాన్సింగ్ డాల్స్ డిజైన్ వస్తుంది. దీనిపైన ఫ్లవర్స్ బ్లాక్, లెమన్ ఎల్లో కలర్తో ఫ్లవర్స్ వస్తాయి. ఇది కాటన్ బాటమ్, చున్నీ 2 కలర్స్తో చున్నీ వస్తుంది. టాప్ 2.5 ఉంటుందండి, 210 బాటమ్ ఉంటుంది, 270 చున్నీ ఉంటుంది. లైట్ బ్లూ కలర్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంది కదా. మధ్యలో ఇలా వైట్ పట్టీ ఇస్తామన్నమాట. అప్పుడప్పుడు అలా ఇచ్చినప్పుడు ఏంటంటే కొంచెం డిఫరెంట్ లుక్ కనిపించడం కోసం నేను అట్లాంటి ప్యాటర్న్ శారీస్ కూడా చూపిస్తూ ఉంటాను. ఇది బాటమ్, దీనిపైన బటర్ఫ్లైస్ డిజైన్ ఉంది. ఇది చున్నీ, శారీ పన్నా ఉంటుంది కాబట్టి చున్నీ కూడా మీకు చాలా పెద్దది వస్తుంది. 2 కలర్స్తో చున్నీ ఉంటుంది. చున్నీ మీద కూడా ఇలా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చాలా అందంగా కనిపిస్తాయండి. కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది కానీ మెయింటెనెన్స్ చేసుకోగలిగితే మాత్రం చాలా అందంగా కనిపిస్తాయి కాటన్ డ్రెస్ మెటీరియల్స్. ప్రతి డ్రెస్కి హ్యాండ్స్కి వస్తుందండి ఇట్లాంటి ఈ కలరు. బ్యాక్ సైడ్ ఇది లైట్ గోధుమ కలర్కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ ప్యాటర్న్ చూడండి, ఇట్లాగా కింద సైడు ఇలా క్రాస్ ప్యాటర్న్ వస్తుంది. మనకి శారీస్కి వస్తుంది కదా అట్లాంటి ప్యాటర్న్ అనమాట. ఇది బాటమ్, దీనిపైన dark green, light green, parrot గ్రీన్తో design ఉంది. చున్నీస్ అయితే మాత్రం చాలా అందంగా ఉన్నాయండి. ఎన్నిసార్లు మనం శారీస్ ఏ కాంబినేషన్స్లో చేయించినా కూడా మళ్ళీ చున్నీస్ చూసేటప్పటికి ఈ ప్యాటర్న్లో చేపిస్తే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంటుంది నాకు, అంత అందంగా ఉన్నాయి. ఇది ప్యూర్ కాటన్ కోటా చున్నీ మెటీరియల్స్ అండి ఇవి. ఈ మెటీరియల్ చున్నీకి ఇచ్చే మెటీరియల్ కూడా ప్యూర్ కాటన్ ఉంటుంది. శారీ పన్నా మీద ఇస్తాం కాబట్టి, చేస్తాం కాబట్టి మీకు ఇంత వెడల్పు ఉంటుంది అనమాట. అందరికీ చాలా చాలా ఇష్టమైన కాంబినేషన్ అండి. శారీస్ ఉన్న డిమాండ్ చూసి నేను డ్రెస్ మెటీరియల్ కూడా సేమ్ చేయించాను అనమాట. ఇవి కూడా చాలాసార్లు రీస్టాక్ అవుతూనే ఉన్నాయి. మీకు రీస్టాక్ అయినాయా లేదా అని కూడా మీకు కొంచెం చిన్న చిన్న మార్పులతో మీకు అర్థమైపోతుంది. ఇంతకుముందు ఉన్న డిజైన్కి ఈ ఫ్లవర్ ఒక్కటి, ఇక్కడ ఉన్న ఫ్లవర్ ఒక్కటి చిన్న చేంజ్ ఉంటుంది.
Baby pink black colour combination. ఇలా నెక్కి వచ్చేటప్పటికి ఇట్లా డిజైన్ ఇచ్చామండి. పైన ఏమీ కలర్ కాంబినేషన్ కలర్స్ ఏమీ ఉండవు. తర్వాత ఇది చున్నీ, చున్నీ మీద బాల్స్ డిజైన్ అనమాట. 1200 అండి + షిప్పింగ్. ఇది హ్యాండ్స్కి వస్తుంది. దీనిపైన ఇలా వైట్ వైట్గా మీకు అన్ని డాట్స్ డాట్స్ కనిపిస్తున్నాయి చూడండి. కొంచెం ఇమేజ్ తీసుకొని మీరు జూమ్ చేసి కూడా చూడండి, మొత్తం అన్ని డాట్స్ కనిపిస్తాయి. నేవీ బ్లూ కలర్కి బ్లాక్ కలర్కి మనకి ఎప్పుడు ఇలాగా శారీస్లో కూడా వస్తూనే ఉంటాయండి. ఒరిజినల్ గంజి పెడుతుంటాం కదా మనం, పిండి గంజి పెడతాం కాబట్టి మీకు ఇలా డాట్స్ కనబడతాయి. ఒకసారి మీరు వాటర్లో పెట్టారంటే మాత్రం మొత్తం రిమూవ్ అయిపోతాయి. ఇది ఏమీ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, ప్రతి డ్రెస్కి కూడా అలాగే వచ్చేస్తాయి. కాకపోతే ఏంటంటే లైట్ కలర్స్ మీద కనిపించవు అనమాట, డార్క్ కలర్ మీద అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇది ఏమి కాదు, జస్ట్ స్టార్చ్ పౌడర్ అంతే. కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. లైట్ లావెండర్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషను. ఇది మనకి శారీలో ఎప్పుడు ఇచ్చే కలర్ కాంబినేషన్ అండి. ఈసారి మటుకు నేను డ్రెస్ చేయించాను అనమాట. దీనిపైన సీ గ్రీన్తోని వైట్తోని డిజైన్ ఉంది మధ్యలో. ఇది హ్యాండ్స్కి వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ ఆల్ ఓవర్ బుట్ట వచ్చింది. 1200 + షిప్పింగ్ ఉంటుందండి. ఇది చున్నీ బాటమ్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి నెక్కి ఒక స్క్వేర్ నెక్ లాగా ప్యాటర్న్ వచ్చిందండి. ఇట్లా ఉంటుంది. Red navy blue colour combination అండి. మంచి మిర్చి రెడ్ అనమాట. ఇది నేవీ బ్లూకి మిర్చి రెడ్ కాంబినేషన్. మనం ఫస్ట్ టైం నేను డ్రెస్ మెటీరియల్ చేయించాను. దీనిపైన ఆలివ్ గ్రీన్తో ఇలా బుటాస్ వచ్చాయి చూడండి. తర్వాత ఇలా నెక్కి మధ్యలో ఇలా డాట్స్ డాట్స్ డిజైన్ వచ్చింది ఆలివ్ గ్రీన్తోని. హ్యాండ్స్ మీద కూడా ఇట్లాగే వచ్చింది. బాటమ్కి ఆలివ్ గ్రీన్తో డాట్స్. ఇది చున్నీ, కోటా చున్నీ అండి. ఇవన్నీ ఈ టాప్స్ ఒకసారి మీరు వాటర్లో పెట్టి గంజి రిమూవ్ చేసి స్టిచ్చింగ్కి ఇవ్వండి. ఇది ఎక్కడ క్రాస్ కనిపించినా కూడా క్రాస్ కరెక్ట్గా క్రాస్ అయితే ఉండదు. అందుకనే నేను వాటర్లో పెట్టి ఇవ్వమని చెప్తున్నాను. 2.5 టాప్ ఉంటుంది, 210 బాటమ్ ఉంటుంది, 270 చున్నీ ఉంటుంది. ఆలివ్ గ్రీన్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఈ డ్రెస్ చూడండి. ఈ డ్రెస్కి పైన నెక్కి ఇలా వస్తుంది. వైట్ ఆరెంజ్ కలర్తో షిబోరి ప్యాటర్న్ అనమాట. ఇది ప్యాంట్ కూడా మొత్తం షిబోరి వస్తుంది.
ఇలా చున్నీ ప్యాటర్న్, హాఫ్ హాఫ్ కలర్ అనమాట. కానీ ఈ ఒక్క డ్రెస్ మాత్రం 225 ఉందండి. ఒకసారి విని మీరు గమనించి కావాలి అంటేనే తీసుకోండి. అన్ని డ్రెస్సులు 2.5 ఉన్నాయి. ఈ ఒక్క డ్రెస్ మటుకు 225 ఉంది. బాటమ్ అయితే 210 ఉంటుంది, చున్నీ 270 ఉంటుంది. 1200 + షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న 8885533515 నెంబర్కి ఆర్డర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.